Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లోని ప్యాకేజ్ 4 ఎండింగ్ పాయింట్లో అయితే ఉన్నాము. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి చినకాకాని దగ్గర అయితే ఈ వెస్ట్ బైపాస్ అయితే ఎండ్ అవుతుంది. ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ప్రజెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది ఇక్కడ ఏంటంటే ట్రంపెట్ ఇంటర్చేంజ్ కట్టుంటే బాగుండేది కనెక్టివిటీ పరంగా, కానీ ల్యాండ్ ఇష్యూస్ ఉండడం వల్ల దీన్ని డైరెక్ట్గా నేషనల్ హైవే 16కి అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు. దీనికోసం డైవర్షన్స్ తీసుకొని సర్వీస్ రోడ్ల వైపుగా డైవర్ట్ చేసి హైవేని దీనికి కనెక్టివిటీ చేయడం కోసం ఇక్కడ హైవే వైపు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ వీడియోలో ప్రజెంట్ ఈ ప్యాకేజ్ 4కి సంబంధించి ఈ డైవర్షన్ పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ప్రజెంట్ ఈ ప్యాకేజ్ 4 ఎంతవరకు కంప్లీట్ అయిందో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి నేషనల్ హైవే 16 మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి విజయవాడ నుండి గుంటూరు వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు సర్వీస్ రోడ్డు వైపు అయితే హైవేని మళ్ళించారు. అలాగే రైట్ సైడ్ నుండి వచ్చే వెహికల్స్ ఆల్రెడీ ఉన్న హైవే వైపు ఇక్కడ విజయవాడ నుండి గుంటూరు వెళ్ళే దారి ఏదైతే ఉందో అటువైపు మళ్ళించి అటుపక్క ఉన్న పోర్షన్ వైపు అయితే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ బిట్టు మొత్తం మీరు చూడొచ్చు. ప్రజెంట్ ఈ హైవేకి ఎండింగ్ పాయింట్ వైపు కనెక్టివిటీ కోసం పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ హైవే ప్యాకేజ్ 4 మొత్తం 17.88 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీంట్లో కృష్ణానదిలో బ్రిడ్జితో కలుపుకొని అయితే మొత్తం నిర్మిస్తున్నారు. దీన్ని నవయుగ, అదాని రెండు కంపెనీలు కలిపి నిర్మిస్తున్నారు. దీని టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి ఎస్టిమేషన్ 1938 కోట్ల రూపాయలతో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే నిర్మాణంలో ఉంది. ప్రజెంట్ ఎండింగ్ దశలో అయితే ఉంది ఈ ప్రాజెక్టు. లెఫ్ట్ సైడ్ వైపు మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్న హైవే ఏదైతే ఉందో అంటే గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే రూట్ ఏదైతే ఉందో మధ్యలో రోడ్డు వైపు అయితే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ట్రాఫిక్ని రైట్ సైడ్ వైపు సర్వీస్ రోడ్డు ప్లస్ ఆల్రెడీ ఉన్న హైవే వైపు అయితే మళ్ళించారు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ డైరెక్ట్గా ఈ హైవేలోకి అయితే ఈ బైపాస్ రోడ్ని కలిపేస్తున్నారు. ఈ హైవే నిర్మాణంలో భాగంగా అవసరం ఉన్న చోట్ల మేజర్ బ్రిడ్జీలు, రైల్ ఓవర్ బ్రిడ్జీలు, అలాగే ఫ్లైఓవర్లు, వెహికల్ అండర్ పాస్లు, లైట్ వెహికల్ అండర్ పాస్లు, కల్వర్ట్లు, డ్రైనేజ్ నెట్వర్క్ అవన్నీ ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. ఇక్కడ ఎండింగ్ పాయింట్ వైపు మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా సర్వీస్ రోడ్డు అయితే ఆపేశారు. ఈ సర్వీస్ రోడ్డును డైరెక్ట్గా ఈ హైవేలోకి అయితే కలిపేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ ఎండింగ్ పాయింట్ నుండి ప్రజెంట్ చినకాకాని దగ్గర నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు వరకు ఈ హైవే ఎలా ఉందో చూపిస్తాను. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, వెహికల్ అండర్ పాస్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఇది వచ్చేసి హైలాండ్ వెళ్ళే వైపు. రైట్ సైడ్ వైపు మొత్తం మన మంగళగిరి ఏరియా అయితే ఉంటుంది.
ఈ హైవేని 60 మీటర్ల రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 6 లైన్ హైవే. ప్రజెంట్ ఈ హైవేని త్వరగా కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తెద్దామని అయితే అనుకుంటున్నారు. నేషనల్ హైవే రికార్డ్స్ ప్రకారం దీన్ని 31/3/2023న ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అప్పటికల్లా 13.33 కిలోమీటర్ల వరకు ఈ హైవే నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. అప్పుడున్న పెండింగ్ వర్క్స్ వచ్చేసి 4.55 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం అయితే పెండింగ్లో అయితే ఉంది. అలాగే 30/11/2023న మళ్ళీ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు అప్పటికల్లా ఇది 58.89% వరకు అయితే ఈ రోడ్డు నిర్మాణం కంప్లీట్ అయ్యి ఉంది. అప్పుడు వీళ్ళు టార్గెట్ పెట్టుకున్న డేట్ వచ్చేసి 14/4/2025 కల్లా కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. కానీ ఆ టార్గెట్ కూడా దాటిపోవడంతో ప్రజెంట్ కొత్తగా ఒక టార్గెట్ పెట్టుకొని కంప్లీట్ చేయాలన్న దీంతో దీని నిర్మాణం అయితే స్పీడప్ చేశారు. ప్రస్తుతానికి ఉన్న డెడ్లైన్ ప్రకారం 30/9/2025 కల్లా కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ ఉంది. ఈ హైవే నిర్మాణం చాలా వరకు రోడ్డు అంతా కంప్లీట్ అయిపోవడంతో చిన్న చిన్న ఈ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. స్ట్రీట్ లైట్లు పెట్టుకోవడం కానీ, అలాగే ఈ సైన్ బోర్డులు పెట్టడం కానీ అవన్నీ పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఈ ప్యాకేజ్ 4లో మనకి Amaravati రాజధాని ప్రాంతం నుండి అయితే వెళ్తుంది. ఇది నార్మల్గా చూసుకుంటే N6 road, Amaravati రోడ్ల పరంగా చూసుకుంటే ఇక్కడ E15 road అయితే కనెక్ట్ అవుతుంది. ఈ E15 road వచ్చేసి నిడమర్రు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండ వరకు ఉంటుంది, 3 కిలోమీటర్ల డిస్టెన్స్. దీనికి వెహికల్ అండర్ పాస్ అయితే ఉంది ఆల్రెడీ, మీరు చూడొచ్చు. అలాగే కొన్ని ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్కి ఈ వెహికల్ అండర్ పాస్లు అయితే నిర్మించాల్సి ఉంది కంప్లీట్గా. కానీ ఈ హైవేని కంప్లీట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఆ వెహికల్ అండర్ పాస్లు నిర్మిస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే కొన్ని చోట్ల ఈ సర్వీస్ రోడ్ల పనులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ సర్వీస్ రోడ్ల పనులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. నేను గమనించిన దాని ప్రకారం ఈ హైవేకి సంబంధించిన క్రాష్ బ్యారియర్లు నిర్మాణ పనులు ప్రజెంట్ జరుగుతున్నాయి. అలాగే సైన్ బోర్డులు నిర్మాణం చాలా వరకు కంప్లీట్ అయినాయి. స్ట్రీట్ లైట్లు అమర్చడం కానీ అవన్నీ కంప్లీట్ చేశారు. ఇక్కడ ఇంకో రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఇది E14 road. ఇది మంగళగిరి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నీరుకొండ వరకు అయితే ఉంటుంది, 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో. ఈ E14 road వైపే మనకి స్టేడియం అయితే కనెక్ట్ అవుతుంది. రైట్ సైడ్లో మీరు స్టేడియం చూడొచ్చు, ఏసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అది. ఇదంతా రోడ్డు. ఈ E14 రోడ్డుకి అయితే వెహికల్ అండర్ పాస్ నిర్మించాల్సి ఉంది, అది పెండింగ్లో ఉంది. మీకు స్ట్రైట్గా ఇటువైపు అంతా రోడ్డే ఇది. ఈ హైవేకి సంబంధించి ఈ సీసీ కెమెరాలు ఫిట్టింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. నేను అది కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ కొంత భాగం వరకు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. మధ్యలో రోడ్డు అంతా కంప్లీట్ అయ్యింది. ఇంకా రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు సర్వీస్ రోడ్లు, ఈ తార్ రోడ్డు వేయాల్సి ఉంది. అలాగే ఈ బైపాస్కి E13 రోడ్డుకి కూడా కనెక్ట్ అవుతుంది. E13 రోడ్డుకి అయితే వెహికల్ అండర్ పాస్ లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడే E13 road అయితే వస్తుంది. దీనికి రెండు వైపులా సర్వీస్ రోడ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇక్కడ E12 road అయితే కనెక్ట్ అవుతుంది, అది కూడా మీరు చూడొచ్చు. E12 రోడ్డుకి కూడా వెహికల్ అండర్ పాస్ లేదు. ఈ E12 road Errabalem నుండి నీరుకొండ వరకు 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి BSR అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు 255.60 కోట్ల రూపాయలతో. రైట్ సైడ్ వైపు ఎర్రబాలెం అనే విలేజ్ ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు నీరుకొండ అనే ఉండిద్ది. ఈ E12 road వైపే మనకి అమృత యూనివర్సిటీ, SRM యూనివర్సిటీలు అయితే కనెక్ట్ అవుతాయి. లెఫ్ట్ సైడ్ వైపు అమృత యూనివర్సిటీ చూడొచ్చు. అలాగే స్ట్రైట్గా మీకు కొండ కనిపిస్తుంది చూసారా, అక్కడే SRM university అయితే ఉంటుంది. ఇటువైపు కూడా రెండు వైపులా సర్వీస్ రోడ్లు అయితే వేయాల్సి ఉంది. ఇటంతా రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. అలాగే మధ్యలో క్రాష్ బ్యారియర్లు నిర్మించాల్సి ఉంది. అలాగే స్ట్రీట్ లైట్లు కానీ అవన్నీ అమర్చాల్సి ఉంది. ఇక్కడ కూడా కొంత భాగం వరకు సైన్ బోర్డులు కానీ అవన్నీ ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. ఇక్కడ మనకి E11 road అయితే కనెక్ట్ అవుతుంది. ఈ E11 road Errabalem నుండి నీరుకొండ వరకు 6.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు 156.92 కోట్ల రూపాయలతో. ఈ E11 road వైపు కూడా మనకి వెహికల్ అండర్ పాస్ అయితే లేదు, అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ E11 road దాటంగానే మనకి కొండవీటి వాగు అయితే వస్తుంది. ఆ కొండవీటి వాగు పైన ఒక మేజర్ బ్రిడ్జి నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ బ్రిడ్జి చూడొచ్చు ఇక్కడ. ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. ప్రజెంట్ ఈ బ్రిడ్జి వైపు పనులు అయితే స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత మనకి E10 road అయితే కనెక్ట్ అవుతుంది. ఆ E10 road వైపు వెహికల్ అండర్ పాస్ అయితే ఉంది. ఇదంతా బ్రిడ్జే మొత్తం.
ఈ బ్రిడ్జి పైన పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. ఈ పైన అంతా ప్రెజెంట్ రోడ్డు నిర్మాణం పనులు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడే E10 road అయితే కనెక్ట్ అవుతుంది. వెహికల్ అండర్ పాస్ కూడా ఉంది. ఈ E10 road Penumaka నుండి ఐనవోలు వరకు 7.8 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా కంపెనీ వాళ్ళు 295.84 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. సేమ్ ఇలాగే ఈ మిగతా రోడ్లకు కూడా వెహికల్ అండర్ పాస్లు అయితే నిర్మించాల్సి ఉంది. మిగతా రోడ్లు అంటే E11 కానీ, E12 కానీ, E13 రోడ్లు ఏవైతే ఉన్నాయో, E14 రోడ్లు, ఆ రోడ్లకి సేమ్ ఇలాగే వెహికల్ అండర్ పాస్లు అయితే నిర్మించాల్సి ఉంది. వాటికి వెహికల్ అండర్ పాసులు లేవు, కొన్ని రోడ్లకి వరకు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఈ బిట్ వరకు చాలా స్పీడ్గా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఇటువైపు నుండి అయితే కంప్లీట్ చేసి అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడే E9 road అయితే కనెక్ట్ అవుతుంది. E9 road వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. అది 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. వన్స్ ఈ హైవే వైపు వస్తే కానీ మనకి Amaravati క్యాపిటల్లోని ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ అయితే చాలా వరకు కనెక్ట్ అవుతాయి. క్యాపిటల్ రీజియన్కు ఈజీ యాక్సెస్తో ఈ రోడ్ల వైపుగా అయితే వెళ్ళొచ్చు డైవర్షన్ తీసుకొని. ఇక్కడ మధ్యలో మీరు చూడొచ్చు సైన్ బోర్డులు వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే ఈ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ స్ట్రీట్ లైట్లు కూడా పెట్టేశారు. ఇక్కడే E8 road అయితే కనెక్ట్ అవుతుంది. E8 road Krishnayapalem నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అది నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ వైపు సైన్ బోర్డులు కానీ పైన మీరు చూడొచ్చు ఇక్కడ సోలార్ ప్యానల్స్ అవన్నీ అమర్చారు. మనకి E8 road వైపే విట్ యూనివర్సిటీ కానీ ఎన్ఐడి యూనివర్సిటీ అవి రెండు ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ ఉన్న రోడ్డు ఏదైతే ఉందో కృష్ణాయపాలెం దగ్గర నుండి మనకి మందడం కానీ అటువైపు వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డుకి అయితే డైవర్ట్ చేశారు. స్ట్రైట్గా ఈ హైవే అయితే వెళ్తుంది. ఆ రోడ్డు ఏంటంటే E8 road వైపు డైవర్షన్ ఇచ్చారు. ఇక్కడే మనకి టోల్గేట్ నిర్మాణం అయితే జరుగుతుంది. టోల్గేట్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ సైన్ బోర్డులన్నీ ఏర్పాటు చేశారు. అలాగే ఈ టోల్గేట్ పైన మొత్తం మీరు చూడొచ్చు సోలార్ ప్యానల్స్ అమర్చారు. ఈ టోల్గేట్ వర్క్స్ కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఇదే వెంకటపాలెం విలేజ్ దగ్గర ఉన్న టోల్గేట్ ఇది.
నేను E8 road అని చెప్పా కదా, మధ్యలో మనకి E7, E6 ఈ రెండు రోడ్లు అయితే కనెక్ట్ అవ్వు. ఆ రెండు రోడ్లు ఏంటంటే Amaravati క్యాపిటల్ రీజియన్ మధ్యలో నుండి అయితే వెళ్తున్నాయి. అంటే మందడం దగ్గర నుండి ఒక రోడ్డు స్టార్ట్ అయిద్ది, అలాగే వెలగపూడి దగ్గర నుండి ఇంకో రోడ్డు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడే మనకి పాలవాగు అయితే కనెక్ట్ అవుతుంది. ఈ పాలవాగు పైన బ్రిడ్జి నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ కనుక కంప్లీట్ అయితే ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి Amaravati రాజధాని ప్రాంతానికి రావడానికి ఈజీ యాక్సెస్ అయిద్ది. చాలా కనెక్టివిటీ పరంగా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కనెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ బైపాస్ రోడ్ ఎక్కి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ల నుండి మనకి క్యాపిటల్ రీజియన్లోకి అయితే ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడే E4 road అయితే కనెక్ట్ అవుతుంది. E4 road Undavalli దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో అయితే ఎండ్ అవుతుంది. ఇది 15.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఆ E4 road దాటిన తర్వాతే మనకి సీడ్ యాక్సెస్ రోడ్ అయితే వస్తుంది. అది E3 road అంటారు. ఇక్కడ అప్రోచ్ ర్యాంపు కంప్లీట్ అయిపోయింది. అప్రోచ్ ర్యాంప్ వైపు ఈ రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేశారు. రెండు వైపులా సర్వీస్ రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ E3 రోడ్డుకి కూడా వెహికల్ అండర్ పాస్ అయితే ఉంది. ఇక్కడ నుండి E3 road దాటిన తర్వాత మనకి కృష్ణానదిలో బ్రిడ్జ్ అయితే వస్తుంది. అదంతా మీరు చూడొచ్చు స్ట్రైట్గా. అటువైపు మొత్తం గొల్లపూడి విలేజ్ అయితే ఉంటుంది. ఇంకా రైట్ సైడ్ వైపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వెస్ట్ బైపాస్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.